వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి తర్వాత పులివెందుల ప్రజలకు కడప జిల్లా ప్రజలకు ఎన్నో సేవలందించిన వైఎస్ వివేకాను వైసీపీ మర్చిపోయిందని వివేకా కుమార్తె డాక్టర్ సునీత అన్నారు వివేకానందరెడ్డి అంతిమయాత్ర విషయంలో కూడా అన్యాయం జరిగిందన్నారు ఎప్పటికైనా న్యాయం గెలుస్తుందని నమ్మకంతో ఉన్నా అని డెబ్బై నాలుగు సందర్భంగా ఆమె నివాళులర్పించారు ఇప్పుడే సమాధి దగ్గర నుంచి వస్తున్నాము అక్కడ నిల్చొనుండంగా ఏవో తలంపులు వస్తున్నాయి ఐడియాస్ గుర్తు గుర్తులు వస్తు జ్ఞాపకాలు స్పష్టంగా గుర్తొచ్చేది మాత్రం మీకు పులివెందుల్లో ఉన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది ఇంతకుముందు మేము రాజారెడ్డి స్ట్రీట్లో ఉండేవాళ్ళం అట్లా ఒక పెద్ద ఇల్లు ఉంది దాని పక్కనే స్టేట్ బ్యాంక్ ఉంది స్టేట్ బ్యాంక్ అనుకోని ఒక చిన్న సందు ఉంది ఆ సందులో బంధువులు అందరూ చాలామంది ఉన్నారు ఎదురు ఎదురుగా వైఎస్ ప్రకాష్ రెడ్డి గారు ఇట్లా ఉంటుంది ఆ సందులో క్రిస్టిఫర్ గారు అమూలు ఫిలిప్ గారు భాస్కర్ గారు ఒక సైడ్ అయితే ఇంకో సైడు ప్రతాప్ రెడ్డి గారు మనోహర్ రెడ్డి గారు ఉండేవారు అవినాష్ మాకంటూ ఒక పది సంవత్సరాల దాకా చిన్న నాకు జ్ఞాపకాలు ఆ సందులో అందరు మాడుకుంటుంటే అవినాష్ పరిగెత్తుకుంటూ రావడం చిన్నపిల్లో అప్పట్లో రాకేష్ అని పిలిచేవాళ్ళం హాలిడేస్కి ఇంటికి వచ్చినప్పుడంతా అమ్మ నాన్న ఖచ్చితంగా అందరి ఇండ్లకు పొం పోయి అందరినీ పలకరించి రమ్మని చెప్పేవాళ్ళు సో పిల్లలు ఉన్నా లేకపోయినా నేను ఒకదానైనా సరే అందరి ఇళ్ళకి పోయి అందరినీ పలకరించి వచ్చేదాన్ని బట్ పిల్లలు ఉంటే సమ్మర్లో అందరం కలిసి ఆడుకునే వాళ్ళు మాస్టర్స్ వీధిలో కొన్నిసార్లు నాన్నని మర్డర్ చేశాక ఎప్పుడైతే అవినాష్ నాకు లెటర్ తీసుకొచ్చాడో ఆదినారాయణ రెడ్డి సతీష్ రెడ్డి బీటెక్ రవి వీళ్ళందరూ నాన్న హత్యకు కారణమని లెటర్ తీసుకొచ్చారు అసలు ఇట్లా ఇన్సిడెంట్కి ఇట్లా నాన్న మర్డర్కి అవినాష్ సంబంధం ఉంటుందని ఎక్కడ కానీ అనుకోలేదు నాకు అవినాష్ అంటే ఆ వీధిలో తిరుగుతున్న చిన్న పిల్లోడు మేమందరం కలిసి ఆడుకుంటుంటే అవినాశ్ పిల్లోనిలాగానే చూస్తుంటాం అటువంటి మనిషి ఇట్లా మారుతాడు అన్న తలంపు ఎక్కడ కానీ రాలేదు ఇప్పుడు లాస్ట్ మూడు నాలుగు రోజులుగా జరిగే సంఘటనలు చూస్తుంటే రెండు వీడియోస్ చూశాను మరి అది మూడు ఒకటి మొన్న డిఎస్పీ దగ్గర గొడవబడ్డారు మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టారు దాంట్లో డిఎస్పితో అంటున్నాడు మీరు ఫేవరెటిజం చూ చూపిస్తున్నారు అని అంటే పక్షపాతం చూపిస్తున్నారని నిన్న అంటున్నారు ఏంటి టీడీపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు అని అది వింటుంటే మళ్ళీ ఇంకా కొన్ని జ్ఞాపకాలు ఆ రోజు మార్చ్ పదహైదు రెండు వేల పంతొమ్మిది ఆ రోజు అక్కడ నాన్న బాడీ పడుంది రెడ్డి గారి బాడీ పడుంది అంతా రక్తం పడుంది అక్కడ క్లీనప్ చేపిస్తున్నారు పోలీసులు కూడా అదే రూంలో ఉన్నారు మరి పోలీసులు బెదిరించి ఆ పని మొత్తం బ్లడ్ అంతా క్లీన్ చేయడము బాడీని బయటికి తెచ్చడము కట్లు కట్టడము లేకపోతే ఆ టైంలో పోలీసులు మీ తత్తులుగా పనిచేశారా నాకైతే తెలియదు అట్లా నా ప్రమాణ స్వీకారం చేశారు కొత్త సిట్ ఫామ్ చేశారు తర్వాత ఎవరినైతే అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ రిలీజ్ చేశారు ఛార్జ్షీట్ ఫైల్ చేయలేదు మీరు వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లోకి వచ్చాక అనుమానంగా అనుమానితుల్ని రిలీజ్ చేసేసారు తర్వాత చూస్తే సెప్టెంబర్లో అనుమానం అవినాష్ భాస్కర్ రెడ్డి శివశంకర్ మీదకి వెళ్తుంది ఇప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్లని పని చేయని చేశారు వాళ్ళని పంపించేశారు స్టేట్ డిస్ట్రిక్ట్ నుంచి కొత్త టీంని తెచ్చుకున్నారు సిట్ మార్చేశారు మరి ఆ టైంలో తొత్తులుగా పనిచేసి చేయలేదు అని చెప్పి మార్చారా తొత్తులుగా పనిచేసే వాళ్ళని తెచ్చుకున్నారా ఏంటిది ఏంటి థింకింగ్ ఇక్కడ ఈ టైంలో ఏదో నడుస్తుంది ఇట్లయితే న్యాయం జరిగేలా లేదని చెప్పి హైకోర్టుకి వెళ్తే మీరు మీ కేసును వాయిదా తీసుకున్నారు అప్పుడు హైకోర్టు జడ్జి గారు ఇక్కడ ఏదో జరుగుతుంది అని గ్రహించి ఈ కేసును సిబిఐకి ట్రాన్స్ఫర్ చేశారు సిబిఐ వాళ్ళు వచ్చి పనిచేస్తే ఒకసారి సిబిఐ వాళ్ళ సామాన్ కూడా ఆ జైల్లో గెస్ట్ హౌస్ నుంచి పడేశారు అప్పుడు పోలీసులు మీ తొత్తుగా పనిచేస్తారా మీదే కేసులు పెడతారు అప్పుడు పోలీసులు మీ తొత్తుగా పనిచేస్తారా లేకపోతే మీరు పోలీసులు బెదిరించారా నాకు తెలీదు ద హైట్స్ ఆఫ్ ఆల్ ఆఫ్ దిస్ దీంట్లో అన్నిటికంటే మించింది కర్నూల్లో జరిగిన ఇన్సిడెంట్ అది ఆ హాస్పిటల్ లిటరలీ మూయించేశారు ఆ వీధిలో ఉన్న హాస్పిటల్స్ ఎవరూ పోకుండా మొత్తం వీధిని అంతా ఆక్రమించేశారు పోలీసులు కాస్తున్నారు ఎట్లా మీరు ఇవన్నీ చేయించారు వీటికి అన్నిటికీ జవాబు మీరు చెప్పింది మీరు చేసిన పనులే ఇప్పుడు మీరు చేస్తున్నారు అనుకుంటున్నారు పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చే చేయనిస్తే చేస్తారు అని నేను మొదటి రోజు నుంచి చెప్తున్నాను ఈ రోజు కూడా చెప్తున్నాను పోలీసులు వాళ్ళ పని వాళ్ళని చేయనివ్వండి డు నాట్ ఇన్ఫ్లుయెన్స్ పోలీస్ ఇంకా యాప్ గురించి మాట్లాడతారు అసలు అర్థం ఉందా ఆ మాటలకి దిస్ నో పాయింట్ యాక్చువల్లీ టాకింగ్ అబౌట్ లాట్ ఆఫ్ దోస్ థింగ్స్ అంటే పాత పులివెందలు అంటే ఇవన్నీ జరిగేలా మీ కంట్రోల్లో ఉండి మీ బెదిరింపులకి లొంగిపోయే ఆఫీసర్స్ కావాలన్నా ఐ వాంట్ చేంజ్ ఇన్ పులివెందల పులివెందల్లో మార్పు జరగాలి ఇంకొక విషయం ఇంకో వీడియో ఆ రోజు నేను వచ్చింది వచ్చేసి కొందరిని వైసీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి దెబ్బలు తగిలిలా అని చెప్పేసి పోలీస్ స్టేషన్ నుంచి ఊరంతా ధర్నా చేశారు గుడ్ ఎక్కడైనా కానీ తప్పు జరిగితే యూ హ్యావ్ టు ప్రొటెస్ట్ మరి తప్పు జరిగిందా లేదా యూ హ్యావ్ టు గివ్ ద ఇండిపెండెన్స్ టు ద పోలీస్ టు డూ ద జాబ్ ఓకే పోలీసుకు వాళ్ళ స్వేచ్ఛ ఇవ్వాలి వాళ్ళు కరెక్ట్గా పని చేయగలిగేలా ఆరోజు రెడ్డి గారు చనిపోయిన రోజు ఇక్కడే బాడీ ఉండేది ఉండింది ఈ నుంచి సమాధి దగ్గరకు తీసుకెళ్లారు నేను ఊర్లో కొంచెం తిప్పి సమాధి దగ్గర తీసుకెళ్తారు అన్నది ఎక్స్పెక్ట్ చేశాను అదే అడిగాను అప్పుడు మా అన్నగారు అన్నారు లేదు ఎక్కువ తీసుకెళ్తే ప్రజలు ఎక్కువ మంది ఉండరు చాలా పలుచగా ఉంటే చూసడానికి బాగుండదు విల్ టేక్ ద షార్టెస్ట్ రూట్ పాసిబుల్ అమ్మా అన్న ఆ ఇన్సిడెంట్కి మొన్న జరిగిన ఇన్సిడెంట్కి కి చూడ డిఫరెన్స్ మొన్న ఎవరికి దెబ్బలు తగిలే అని చెప్పి ఊరేగింపు ఆ రోజు మర్డర్ జరిగితే ది షార్టెస్ట్ పాసిబుల్ డిస్టెన్స్ వచ్చే వాళ్ళని కూడా రానికుండా ట్రై చేశారు అట్లీస్ట్ ఆ సిచ్యుయేషన్ క్రియేట్ చేశారు అంటే అప్పుడు మీరు చేయించారు కాబట్టి యు ఆర్ డౌంట్ ప్లేయింగ్ ఎవ్రీథింగ్ పాత పులివెందల లేకుండా కొత్త పులివెందల ఉండాలి ఆ కొత్త పులివెందల్లో హత్యా రాజకీయాలు ఉండకూడదు హింస లేని ప్రదేశంగా ఉండాలి బెదిరింపులు లేకుండా న్యాయం ధర్మం ఉండే ప్రదేశంగా ఉండాలి ఎక్కడైతే పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేయగలిగేలా భయం లేకుండా పని చేయగలిగేలా ఉండాలి దట్ ఈస్ ద పుల్వెందుల వి వాంట్ ఈరోజు వైఎస్ వివేకానందరెడ్డి గారి బర్త్డే రోజు పొద్దున్నే కూర్చొని ఆలోచిస్తుంటే నాన్న గుర్తొస్తున్నాడు ఏం చేస్తున్నాడు అగైన్ టేబుల్ దగ్గర ఒక ప్లేస్ ఉంది అక్కడ కార్డ్స్ అన్ని వెడ్డింగ్ కార్డ్స్ ఎవరైనా ఇన్వైట్ చేస్తే వచ్చి పర్సనల్గా ఇచ్చిన ఆయన చేతికి ఇచ్చినా లేకపోయినా ఆయన లేకున్నప్పుడు ఇంట్లో వదిలిపెట్టినా అన్ని వెడ్డింగ్ కార్డ్స్ జాగ్రత్తగా అరేంజ్ చేసుకుంటాడు డేట్ వైజ్ నెల రోజుల ముందు ఇచ్చినా వార వారం రోజుల ఇచ్చినా కరెక్ట్గా డేట్ పెట్టుకుంటాడు సో దట్ ఆ రోజు ఈ ఈరోజు పెళ్ళిళ్ళు ఉంటే కదా ప్రతి పెళ్ళి అటెండ్ అయ్యేదానికి ఎట్లా పోవాలా అని ఒక రూట్ మ్యాప్ ప్లాన్ చేసుకొని అన్ని ఈవెంట్స్కి అయ్యి అటెండ్ అయ్యేలా పెళ్ళిళ్ళు కానీ వేరే ఇష్యూస్ నాన్న హైదరాబాద్కి వచ్చినప్పుడు ఇది అబ్జర్వ్ చేసేదాన్ని ఎవరు ఎవరి పెటిషన్స్ కానీ రిక్వెస్ట్స్ కానీ ఉంటే అవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాడు పొద్దున్నే చాలామంది చెప్పేవాళ్ళు ఎవరైనా వచ్చి ఏమైనా పన్ను అడిగితే ఆయన వాళ్ళని తీసుకొని వెళ్తారని చెప్పి వాళ్ళు ఉన్నా లేకున్నా అన్ని నీట్గా ఆర్గనైజ్ చేసుకొని ఆఫీసెస్ దగ్గరికి వెళ్ళినప్పుడు హీ యూస్ టు సబ్మిట్ దమ్ ఎవరినైనా కలిసినప్పుడు పలానా మనిషికి జాబ్ కావాలి అని ఆ రిక్వెస్ట్ రెడీగా ఉంటుంది చేతిలో ఈ మనిషికి మీ కంపెనీలో జాబ్ దొరుకుతుందా ఇట్లా ఎప్పుడు ప్రజల గురించే ఆలోచించే మనిషి పులివెందల్కి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారు కలిసి ఎంతో పనులు చేస్తారు ఎంతో మందికి సహాయం చేశారు ఊరిని ఈ ఈరోజు ఆయన చేసిన మంచి పనుల గురించి మన వైఎస్ఆర్సిపి పార్టీలో ఎవరైనా గుర్తు తెచ్చుకుంటారా అసలు మర్చిపోయారు అంటే దానికి అర్థం ఏంటి ఎందుకు మర్చిపోవాల్సిన పరిస్థితి వచ్చింది నాన్నని ఎలక్షన్లలో నిలబెట్టద్దు అన్నప్పుడు హీ స్టెప్ బ్యాక్ హీ వాస్ ట్రైంగ్ టు గ్రూమ్ అవినాష్ అవినాష్ని మంచి లీడర్గా తయారు చేద్దామని ట్రై చేసేవాడు కానీ ఎందుకు అది వినట్లేదు అని బాధపడేవాడు ఎప్పుడూ వాళ్ళు తనని సొంతం చేసుకోలేదు ఆయన ఎంత కలిసి వర్క్ చేయాలనుకున్నా కానీ దెన్ నెవర్ కన్సిడర్డ్ హిమ్ పార్ట్ ఆఫ్ దెమ్ అట్లా ఆ చిన్నప్పటి మనిషికి మనిషికి ఎందుకు అంత తేడా వచ్చింది ఒక మర్డర్ చేశారు దీని వెనకాల ఉన్న మనుషుల్ని ఖచ్చితంగా జైలుకు పోతే గానీ అది మనకి ఎంత క్లోజ్గా ఉన్న మనుషులైనా సరే ఫార్ ద బెటర్మెంట్ ఆఫ్ ద సొసైటీ దిస్ హ్యాస్ టు బీ డన్ మనకి న్యాయం ధర్మం దాని విలువ ఉండాలంటే ఇది జరగాల్సిందే ఈరోజు సుప్రీంకోర్టులో పదైదు కేసులు ఉన్నాయి హైకోర్టులో ఒక అరడ అర డజన్ ఉంటాయి సిబిఐ కోర్టులో ఒక మూడు ఉంటాయి ఈ పోరాటం జరుగుతుంది న్యాయం ఖచ్చితంగా విల్ కమ్ జస్టిస్ డిలేడ్ బట్ విల్ నాట్ బి డినైడ్ సో ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది నమ్మకం ఉంది తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడుతుంది సబ్జుడియస్ ఎక్కువ మాట్లాడకూడదు దాని గురించి బట్ సిబిఐ కోర్ట్ అడిగిన క్వశ్చన్కి సిబిఐ సమాధానం చెప్పింది దట్ మా తరపున వీ కంప్లీటెడ్ ఇన్వెస్టిగేషన్ బట్ మీరు ఏమైనా చెప్తే గానీ ఓపెన్ టు ఇన్స్ట్రక్షన్స్ ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసేది బాకీ ఉంది అని చెప్పి నేను ఒక పిటిషన్ పెట్టాను దాని మీద నేను డిస్కషన్ నడుస్తుంది ఇప్పుడు మీద సంతృప్తి ఉందా మేడం కానీ తర్వాత ఏజెన్సీ ఏదో చేసేది ఇన్కంప్లీట్ అనే నేను పెట్టానమ్మా పెటిషన్ కోర్టులో పెటిషన్ అంటే సంతృప్తి లేనట్లే కదా ఇన్సిడెంట్ జరిగింది పదహైదు కేసులు ఉన్నాయి హైకోర్టులో అర డజన్ కేసులు ఉన్నాయి ఎవరమ్మా ఐ ఫాలోఅప్ చేసేది ప్రతి సీబీఐ కోర్టులో వాయిదాలకి అక్యూజ్తో పాటు నేను కూడా అటెండ్ అవుతున్నాను పనిష్మెంట్ వాళ్ళక నాకా సుప్రీంకోర్టుకు అటెండ్ అవుతున్నాను హైకోర్టుకు అటెండ్ అవుతున్నాను ప్రతిసారి మీడియా ముందు వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు మాట్లాడకూడదు కూడా చేయాల్సిన పని చేస్తూనే ఉన్నాం లాయర్లతో సంప్రదించి ఏమేమి చేయాలి నెక్స్ట్ అనేది ఆలోచించి కంటిన్యూస్గా ఆ వర్క్ బ్యాక్గ్రౌండ్లో నడుస్తూనే ఉంది ఈ ఆన్సర్ ఆరేండ్ అవుతుందా ఇంకా ఇంకా ఎంత కాలం పడుతుందా రిక్వెస్ట్ హెల్ప్ ది సొసైటీ అట్లా ద పీపుల్ అట్లాజ్ మీ మీడియా మిత్రులకి రిక్వెస్ట్ మీరు కొంచెం ప్రెషర్ పెట్టండి ఫాస్టర్ ప్రభుత్వం వైసీపీ శ్రేణుల ఆరోపణ నేను కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తేలేదని వా ఐదు సంవత్సరాలు గవర్నమెంట్లో ఉండి కేసులు అంతా నీరు గార్చి ఎక్కడ చేయాల్సిన అరాచకాలన్నీ చేసి అంత విట్నెసెస్ని రిటర్న్ చేసి ట్యాంపర్ చేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎందుకు చేయట్లేదని అడుగుతుందా ఇన్వెస్టిగేషన్ సిబిఐ చేస్తున్నారు నీట్ పుట్ ప్రెషర్ సిబిఐ టు రీఓపెన్ ఓపెన్ ద ఇన్వెస్టిగేషన్